హైదరాబాద్కి వెళ్తే అక్కడ ఎన్టీఆర్ సమాధి కనిపిస్తుంది. టిబెట్కి వెళ్తే అక్కడ బుద్ధుని సమాధి కనిపిస్తూ ఉంది. ఫ్రాన్స్కి వెళ్తే అక్కడ నెపోలియన్ సమాధి కనిపిస్తూ ఉంది. మక్కాకి వెళ్తే అక్కడ మహమ్మద్ సమాధి కనిపిస్తూ ఉంది. పంజాబ్కి వెళ్తే అక్కడ గురునానక్ సమాధి కనిపిస్తూ ఉంది. వారి సమాధులన్నీ మన మధ్యలోనే ఉన్నాయి. వారి సమాధుల దగ్గర మనకి ఏం కనిపిస్తాయి అంటే స్మారక చిహ్నాలు కనిపిస్తూ ఉంటాయి. లోకంలోనే కాదు, పరిశుద్ధ గ్రంథములో కూడా కొంతమంది జ్ఞాపకార్థ స్తంభాలు పాతి పెట్టారు. ఆది కాండము 19వ అధ్యాయం 26వ వచనం. అయితే లోతు భార్య ఆమె వెనుకకు తిరిగి చూచి స్తంభం అయిపోయింది. లోతు భార్య స్తంభం మనకి ఏం నేర్పిస్తుందంటే, దేవుడు ఏం చెప్పాడు? నువ్వు వెనక్కి తిరగకుండా వెళ్ళిపో అన్నాడు. నాగ పొలం దున్నుతున్నాడండి రైతు, నాగటి మీద చేయి పెట్టిన వాడు వెనక్కి చూసుకుంటా పోతాడా? నాగటి మీద నా చేయి ఉన్నది, నా యేసు జాడలు నా ముందు ఉన్నవి, పిలువబడిన నేను వెనుకకే చూడను, వెనుకకే చూడను. నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించకుండా నీ బంధువులు నిన్ను అడ్డుపడతారు, నీ సొంత వారే అడ్డుకుంటారు, అయిన వారే అడ్డుకుంటారు, లోకం అపవాది అడ్డుకుంటూ ఉంటాడు. ఒక్కసారి నాగటి మీద చేయి పెట్టావు, ఇక లోకం వైపు నువ్వు ఎన్నడూ చూడకు.